ఈరోజు పాపంపేట వైఎస్ఆర్ ఆసరా 4వ విడత కార్యక్రమానికి విచ్చేసిన ప్రకాష్ రెడ్డి అన్న గారికి ముందుగా స్వాగతం తెలియజేస్తున్నాము. ప్రకాష్ రెడ్డి అన్న గారు ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఎంతగానో అభివృద్ధి పనులు చేశారు. గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న మంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళు కానీ 10 ఏళ్ళుగా అధికారానికి నోచుకోలేదు, అసలు ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. ఈరోజు ప్రకాష్ రెడ్డి అన్న గారు రాష్ట్రంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి నేను మీకు ఏదైనా న్యాయం చేసింటే, మీకు ఏదైనా మంచి పని చేసింటేనే మాకు ఓటేయండి అని ఏ విధంగా అడుగుతున్నాడో, అలాగే రాప్తాడు నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి అన్న గారు మీకు నేను అభివృద్ధి చేసి మీకు మంచినీళ్ళు ఇచ్చిన తర్వాతే మీకు ఓటడానికి వస్తా అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాడు. అందుకు మా ప్రకాష్ రెడ్డి అన్న గారిని ఈసారి ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను.
మా పాపంపేట ఏరియా కక్కలపల్లి కాలనీ ఏరియాలో ఒక పండుగ వాతావరణంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ ఆసరా గ్రూపులకు ఇంత పెద్ద ఎత్తున పని చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన మహిళల పక్షపాతి, ఆయనకు మహిళలంటే ఇష్టము. ఎందుకంటే ఆయన గౌరవించదగిన వ్యక్తి. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మనకు, మన రాష్ట్ర ప్రజలకు అందరి గుండెల్లో నిలబడిన వ్యక్తి. ఆయనకే మా ఓటు వేయించి గెలిపిస్తాం.